ఉప్పు కప్పురంబు నొక్క పోలిక నుండు జూడ చూడ రుచుల జాడ వేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయా విశ్వదాభిరామ వినురవేమ.
భావం: ఉప్పు కర్పూరము చూసేందుకు ఒకే విధంగా ఉన్నా వాటి యొక్క గుణాలు వేరువేరుగా ఉంటాయి. రుచిలో కూడా భేదం ఉంటుంది. పురుషులందరూ చూసేందుకు ఒకేలా ఉన్నా వారి వారి గుణాలు పరిశీలించినప్పుడే తేడా కనబడుతుంది అని కవి యొక్క ఉద్దేశము.
అల్పుడైన వానికధిక భాగ్యము గల్గ దొడ్డవారి దిట్టి తోలగొట్టు, అల్పజాతి మొప్సయధికుల నెరుగున విశ్వదాభిరామ వినురవేమ.
భావం: దుర్మార్గునకు విశేష భాగ్యము కలిగినా మంచివారికి అపకారములు చేయుచుండును. నీచబుద్ధి కలవాడు మంచివారిని తెలుసుకోలేడు అని కవి యొక్క ఉద్దేశము.
పాము కన్నలేదు పాపిష్టి జీవంబు అట్టి పాము చెప్పినట్లు వినును, కలుని గుణము మాన్పగనులెవ్వరును లేరు విశ్వదాభిరామ వినురవేమ.
భావం: విషసర్పము అయినటువంటి పాము చేత కూడా చెప్పినట్లు చేయించవచ్చును కానీ దుర్మార్గుని చెడ్డగుణములు పోగొట్టుట ఎవ్వరికీ సాధ్యం కాదు అని కవి యొక్క ఉద్దేశము.
ముష్టి వేప చెట్లు మొదలంట ప్రజలకు బరగ మూలికలకు బనికి వచ్చు, నిర్దయాత్మకుండు నీచుడెందునకౌను విశ్వదాభిరామ వినురవేమ.
భావం: ముష్టి చెట్లు, వేప చెట్లు వాని వ్రేళ్లతో కూడా ప్రజలకు ఔషధములకు పనికివచ్చును. కానీ కఠిన హృదయుడైన నీచుడు ప్రజలకు ఎట్టి ఉపయోగము లేనివాడుగా ఉన్నాడు అని కవి యొక్క ఉద్దేశము.
పాల నీడి గంట గ్రోలుచునుండెన మనుజులెల్లగూడి మద్యమండ్రు, నిలువదగని చోట నిలువ నిందలు వచ్చు విశ్వదాభిరామ వినురవేమ.
భావం: ఈడిగవారి ఇంటిలో కూర్చొని పాలు త్రాగినను లోకులు మద్యం తాగుచున్నాడు అందురు. ఉండకూడని ప్రదేశంలో ఉన్నచో అపకీర్తి వచ్చును అని కవి యొక్క ఉద్దేశము.
తామసించి చేయదగదెట్టి కార్యంబు వేగిరింపనదియు విషమయగును, పచ్చికాయ తెచ్చి బడవేయ ఫలమౌని విశ్వదాభిరామ వినురవేమ.
భావం: ఏ పని అయినను గర్వంతో చేయరాదు. తొందరపడినచో ఏ కార్యమైనను జరగదు, వ్యతిరేకంగా కూడా జరుగుతుంది. పచ్చికాయ తెచ్చి నేలపై చితకగొట్టినను అది పండు కాదు అని కవి యొక్క ఉద్దేశము.
కోపమునను ఘనత కొంచెమైపోవును, కోపమునను మిగులగోడు గలుగు, గోపమర్చెనేని గోర్కెలు నీడేరు విశ్వదాభిరామ వినురవేమ.
భావం: కోపము చేత కీర్తి నశించును, అనేక బాధలు కలుగును. కోపము అణచుకొని శాంతముగా ప్రవర్తించినచో సకల కార్యములు నెరవేరును అని కవి యొక్క ఉద్దేశము.
నీళ్లలోన మొసలి నిగిడి ఏనుగు బట్టు బయట కుక్క చేత భంగపడును, స్థాన బల్మిగాని తన బల్మి కాదయా విశ్వదాభిరామ వినురవేమ.
భావం: మొసలి నీటిలో ఉన్నప్పుడు ఏనుగును కూడా జయిస్తుంది. కానీ బయట కుక్కను కూడా ఏమీ చేయలేదు. అది స్థానమహిమే కానీ తన మహిమ కాదు అని కవి యొక్క ఉద్దేశం.
వేము పాలు పోసి ప్రేమతో పెంచిన చేదు విరిగి తీపి జెందబోదు, ఓగు నోగేగాక యుచితజ్ఞుడెటులౌను విశ్వదాభిరామ వినురవేమ.
భావం: వేప చెట్టుకు పాలు పోసి పెంచినను దాని అందలి చేదు ఎన్నటికినీ పోదు. ఆ విధముగానే దుర్మార్గుడు ఎన్నటికినీ మంచి గుణములు తెలుసుకుని ప్రవర్తించడు అని కవి యొక్క ఉద్దేశము.